మూడవ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట మూడు సాధన వర్క్ బుక్. ఇందులో నక్షత్రాలు ఇవ్వడం జరిగింది చూడండి. నక్షత్రాల పేర్లని చదువుదాం, తర్వాత చదువుతూ రాయడం నేర్చుకుందాం. నక్షత్రాలు ఇరవై ఏడు. నక్షత్రాలు అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర లేదా ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ విధంగా నక్షత్రాలు ఇరవై ఏడు ఉంటాయి. వీటిని చదవడం నేర్చుకున్నాం. ఇప్పుడు మనం వీటిని చదువుతూ రాస్తూ నేర్చుకుందాం. ఇప్పుడు మనం నక్షత్రాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. నక్షత్రాలు నా క్ష నక్ష త్రా తాకి రావుతు లు. నక్షత్రాలు మొదటిది అశ్విని. ఆ స్వి సీకి వావత్తు అశ్వి ని అశ్విని. రెండవది భరణి. భ ర ణి భరణి. కృత్తిక క కృ కృతి కృత్తి క కృత్తిక. రోహిణి రో హి రోహి ణి రోహిణి.
మృగశిర, మృ గ మృగ శిర మృగశిర. ఆర్ద్ర, ఆర్ద్ర ఆర్ధ దీనికి రావత్తు ఆర్ద్ర, లేదా దాన్నే ఆరుద్ర అని కూడా అంటాం, ఆరుద్ర. పునర్వసు, పు న అర్వ రాకి వావుతు పునర్వ సు పునర్వసు. పుష్యమి, పు ష దీనికి యావత్తు పుష్య మీ పుష్యమి. ఆశ్లేష, ఆ శ్లే ష ఆశ్లేష. మఖ, మ ఖ ఒత్తు ఖ మఖ. పుబ్బ, పు పాకి ఉకారమిస్తే పు బా బాకి బావతిస్తే పుబ్బ. ఉత్తర, ఉ త ఉత ఉత్త తావతిస్తే ర ఉత్తర. హస్త, హ స దీనికి తావతిస్తే హస్త. చిత్త, చి త తావతిస్తే చిత్త. స్వాతి, స్వా తి స్వాతి. సాకి వావత్తు స్వాతి స్వాతి. విశాఖ, వి సా ఖ విశాఖ. అనురాధ, అను రాధ రాధ అనురాధ. జ్యేష్ఠ, జే దీనికి యావత్తు జే ష్ట షారాసి ఒత్తు ఠావత్తు ఇవ్వాలి జ్యేష్ఠ. మూల, మూ ల మూల మూల నక్షత్రం. పూర్వాషాఢ, పూ ర్వా రాకి వావుతు పూర్వ షా ఢ ఒత్తు ఢ పూర్వాషాఢ. ఉత్తరాషాఢ, ఉ త ఉత తావతిస్తే ఉత్త రా షా ఢ ఉత్తరాషాఢ.
శ్రవణం, శ్ర వ ణం శ్రవణం. ధనిష్ట, ధ ని ష, దీనికి ఒత్తు ఠా ఒత్తు ధనిష్ట. శతభిషం, స త సత, భీకి ఒత్తివ్వాలి, భీ ష పక్కనే పూర్ణాంకం శతభిషం, శతభిష నక్షత్రం అంటారు. పూర్వాభాద్ర, పూ ర్వా రాకి వావత్తు పూర్వా భాద్ర భా ద్ర పూర్వాభాద్ర. ఉత్తరాభాద్ర తర్వాత ఉత్తరాభాద్ర, ఉత్తరా ఉత్తరా భాద్ర భా ద్ర ఉత్తరాభాద్ర. చివరిది ఇరవై ఏడవది రేవతి, రే వ తి రేవతి. ఈ విధంగా ఇచ్చినటువంటి ఇరవై ఏడు నక్షత్రాలని చదవడం రాయడం మనం నేర్చుకోవాలి.